అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే మన సైబరాబాదు మొక్క అదేనే మన అక్క రజనీ అక్క. రజనీ అక్క చేసిన తప్పుని సమర్థించుకోవడానికి గత 2-3 రోజుల నుంచి కూడా చాలా కష్టపడుతుంది. అన్యాయంగా మా కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారు, మా కార్యకర్తల్ని అరెస్ట్ చేస్తున్నారు, మా కార్యకర్తల మీద థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తున్నారు, ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు మా వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెడుతున్నారు, అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు, అక్రమంగా దాడులు చేస్తున్నారు, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం తప్ప అని గత 2 రోజుల నుంచి కూడా రజనీ అక్క చాలా కష్టపడుతుంది. అయితే రజనీ అక్క ఈ 2 రోజుల నుంచి కూడా అందరి గురించి మాట్లాడుతుంది. ముఖ్యంగా సుధారాణి అమ్మాయి గురించి మాట్లాడుతుంది. ఈవిడ రజనీ అక్కే కాదు, ఇంకా చాలా మంది మాట్లాడడం జరిగింది. మన జబర్దస్త్ రోజా, గబ్బు రోజా ఆవిడ మాట్లాడింది ఆ అమ్మాయి గురించి. ఇంకా చాలా మంది ఆ అమ్మాయి గురించి మాట్లాడుతున్నారు. వైసీపీ సోషల్ మీడియాలో కూడా ఆ అమ్మాయి గురించి మాట్లాడుతున్నారు, సుధారాణి అమ్మాయి గురించి. రజనీ అక్క కూడా మాట్లాడుతుంది గత 2 రోజుల నుంచి. సుధారాణి అమ్మాయి అనే అమ్మాయి ఏ తప్పు చేయలేదు, ఎలాంటి పోస్టులు పెట్టలేదు, ఎలాంటి తప్పుడు పోస్టులు పెట్టలేదు, ఎలాంటి బూతులు మాట్లాడలేదు, అసభ్యకరమైన పదజాలం వాడలేదు. ఆ అమ్మాయి ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు, కేవలం ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు ఆ అమ్మాయి మీద తప్పుడు కేసులు పెట్టి ఆ అమ్మాయిని హింసిస్తున్నారు అని చెప్పేసి గత 2 రోజుల నుంచి కూడా కష్టపడుతుంది మన రజనీ అక్క. ఈరోజు నిన్న అనుకుంటా జైలుకి వెళ్ళి మరీ ఆ అమ్మాయి సుధారాణి అనే అమ్మాయిని పరామర్శించి కలిసి ఆ అమ్మాయితో మాట్లాడి బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. నేను అమ్మాయితో మాట్లాడినాను, ఆ అమ్మాయి ఎలాంటి తప్పు చేయలేదంట, అక్రమంగా కేసులు పెట్టారు, ఆ అమ్మాయి మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించారు, ఆ అమ్మాయిని ఇష్టం వచ్చినట్టు పోలీసులు కొట్టారు అని చెప్పేసి మన రజనీ అక్క మాట్లాడుతుంది. ఒకసారి రజనీ అక్క ఏం మాట్లాడుతుందో చూసిన తర్వాత ఈ అమ్మాయి సుధారాణి అమ్మాయి ఎలా బూతులు మాడుతుంది, ఎలా బూతు పోస్టులు పెడుతుంది, ఎంత అసభ్యకరమైన పదజాలు వాడుతుంది, ఎంత అసభ్యకరమైన పోస్టులు పెడుతుందో మనం మన రజనీ అక్కకి ఒకసారి చూపిద్దాము. రజనీ అక్క ఏదో మాట్లాడుతుంది, ఒకసారి వినండి.
చెప్తూ మరి తను తన బాధ చెప్పినప్పుడు 4 డేస్ తన్ని ఏ విధంగా స్టేషన్లో తిప్పి ఇబ్బంది పెట్టి
తిప్పుతారక్క, 4 రోజులు కాబట్టి 5 రోజులు తిప్పుతారు, 5 రోజులు కాబట్టి 10 రోజులు తిప్పుతారు. అంటే మనం వాడిన భాష అలాంటిది, దానికి ఎవరేం చేయలేరు. మనం వాడిన భాష, మనం పెట్టిన పోస్టులు అలా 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 అలాంటి పోస్టులు పెట్టబట్టే తిప్పుతారు. వారం రోజులు కాబట్టి 10 రోజులు తిప్పుతారు.
నిన్ను కూడా తిప్పుతారు, ఎవరినైనా తిప్పుతారు. తప్పు చేస్తే ఎవరినైనా తిప్పుతారు. దాంట్లో ఎవరు అతిథులు కాదు కదా, ఎవరైనా ఒకటే. చేసే ముందు ఆలోచించాలా. రజనీ అక్క మీ నియోజకవర్గం సంబంధించిన అమ్మాయే కదా, నువ్వు చెప్పుండాలా సుధారాణి ఇలా పోస్టులు పెట్టొద్దు అని చెప్పి నువ్వు చెప్పుండాలా. మరి నువ్వు ఎందుకు చెప్పలే నువ్వు అప్పుడు? చెప్పు చెప్పు, అక్క ఏదో చెప్తుంది.
విషయాల్ని చెప్తూ ఉంటే ఏమైపోతున్నామో, అసలు రాజకీయాలు ఏమవుతా ఉన్నాయి, ఎక్కడున్నామో. ఇదా మహిళలకు కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారు ఏంటి అని చెప్పి ఈ రోజు మనం చూస్తా ఉంటే వీళ్ళు
మీ ప్రభుత్వాలు అసలు మహిళలకే హాని జరిపించలా, మహిళల మీద కేసులు పెట్టలా, మహిళల మీద దాడులు చేయలా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మీకు కనిపిస్తుంది. కొంచెమన్నా బుద్ధి ఉండాలి కాదక్క, మరీ ఇంత పచ్చిగా మా అబద్ధాలు మాట్లాడితే మరీ ఎలా తెలుసు చెప్పు? జనాలు చూస్తున్నారు కదా, మరి ఇంత పచ్చిగా అబద్ధాలను మాట్లాడతావు?
చేసిన తప్పేంటండి? రాష్ట్రంలో ఉన్నటువంటి ysrcp social media activist కానీ సోషల్ మీడియా ఫాలోవర్స్ కానీ వాళ్ళు చేస్తుంది ఏంటి? ఈ ప్రభుత్వము అనేక హామీలు ఇచ్చి కూటమి
వాళ్ళు చేస్తుంది తెలుసు మాకు, అందుకే కదా అరెస్టులు చేసింది. 246 మంది 246 మందిని మీద కేసులు నమోదు చేయడం జరిగింది. అంటే ఊరికనే అరెస్ట్ చేస్తారా? ఊరికనే ప్రశ్నిస్తేనే అరెస్టులు చేస్తారా? ప్రశ్నిస్తే ఎవరు అరెస్టులు చేయరు. కూటమి ప్రభుత్వం అస్సలు చేయదు. వాళ్ళు చేసే పనులు వేరు, వాళ్ళు పెట్టే పోస్టులు వేరు.
ప్రభుత్వం ఏర్పడింది. మరి 5 నెలల కాలంలో ఏ మాత్రం కూడా వాళ్ళు ఏమీ కూడా చేయలేదు, ఏది పట్టించుకోలేదు, వాళ్ళు చెప్పిన ఏ మాట మీద కూడా నిలబడలేదు. మీరు నిలబడట్లేదు అని చెప్పి ప్రశ్నిస్తే ఈ విధంగా నిర్బంధిస్తూ.
అదనమాట. సుధారాణి అమ్మాయి ప్రశ్నించిందంట, మీరు 5 నెలలైంది కదా ఏది అధికారంలోకి వచ్చి మీరు ఎందుకు చెప్పిన పథకాలు అందించలేదని సుధారాణి అనే అమ్మాయి ప్రశ్నించిందంట. ప్రశ్నించినందుకు పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ అమ్మాయి మీద తప్పుడు కేసులు పెట్టారని మన రజనీ అక్క చెప్తుంది గత 2 రోజుల నుంచి కూడా. రజనీ అక్కకి ఒకటి చూపిస్తా. రజనీ అక్క ఈ అమ్మాయే కదా సుధారాణి అనే అమ్మాయి, ఈ అమ్మాయే కదా. ఈ అమ్మాయి ఏం మాట్లాడుతుంది ఒకసారి చూడండి. ఈ అమ్మాయి భాష చూడండి ఒకసారి. మీ సుధారాణి.
నన్ను భయపెట్టాలని చూస్తారేంద్రా ఇక్కడ? పులి బిడ్డరా రెడ్డి గారు అమ్మాయి. నా కొడకలారు ప్రాణం తీస్తామనుకున్నారు. ఇక్కడ రెడ్డి పవర్ రా. అసలు మీరేంద్రా బాబు నన్ను తలపడుతున్నారు? ఎవరో దేన్నో భయపెడదామో దాన్ని ట్రోల్ చేస్తే అది భయపడిద్ది అనుకున్నారే. బ్లడ్ లోనే ఉందిరా పవర్ నా కొడకల్లారా, టీడీపీ లంజా కొడకల్లారా. నీకు అమ్మ.
ఏమే విన్నావాక ఏమన్నది? టీడీపీ లంజా కొడకల్లారా. ఇది ప్రశ్నించే గొంత, ఇది ప్రశ్నించే గొంత రజనీ అక్క. టీడీపీ లంజా కొడకల్లారా. అసలు ఆడది మళ్ళీ మాట్లాడొద్దా? అసలు ఆడది ఇలా మాట్లాడొచ్చా? ఆడది కానీ మగాడని ఎవడైనా మాట్లాడొచ్చు ఇలా? ఈవిడి ప్రశ్నించే గొంత నీకా?
తర్వాత కూడా ఉన్నాయి చూడు ఆణిముత్యాలు, అవి కూడా నేను.
ఇంకా నా బూతులు వస్తాయి నా కొడకలారు మిమ్మల్ని తిట్టాలంటే.
ఇప్పుడు దాకా మాట్లాడింది బూతులే, ఇంక వచ్చేది ఏంది? నువ్వు మాట్లాడేది అన్ని బూతులే.
అర్థమైందా?
అదనమాట. ఇలాగా బూతులు మాట్లాడితే, ఇలాగా టీడీపీ వాళ్ళ లంజా కొడుకులని మాట్లాడితే ఊరు చూస్తూ ఊరుకుంటారన్నమాట. నీకు ఇంకో రెండు పోస్టులు చూపిస్తా చూడక్క రజనీ అక్క, ఇది చూడక్క, ఈ పోస్ట్ చూడక్క, ఈ పోస్ట్ చూడు. పవన్ కళ్యాణ్ గారు పిల్లలు వాళ్ళ కూతుళ్ళ మీద పెట్టిన పోస్టు. ఎవరు? రెడ్డి గారు అమ్మాయి. ఈ అమ్మాయి అంటే అసభ్యంగా పెట్టింది, నేను చదవలేకున్నా. ఈ ప్రశ్నించే గొంతు ఇది. పవన్ కళ్యాణ్ గారి పిల్లలు ఏం చేశారు? వాళ్ళకి రాజకీయాలకు ఏం సంబంధం? వాళ్ళ మీద వాళ్ళని ఎందుకు లాగాలి ఇక్కడికి రాజకీయంలోకి? వాళ్ళ మీద ఎందుకు పోస్టులు పెట్టాలి? బ్రాహ్మణి గారి మీద పోస్టులు పెట్టింది. బ్రాహ్మణి గారికి రాజకీయానికి ఏం సంబంధం? ఇంట్లో ఉన్న వాళ్ళు ఎందుకు వాళ్ళ మీద ఎందుకు పెట్టాలి? భువనేశ్వరి గారి మీద పెట్టింది. భువనేశ్వరి గారి మీద ఎందుకు పెట్టాలి, పోస్టులు పెట్టాలి, అసభ్యంగా మాట్లాడాలి? పవన్ కళ్యాణ్ గారి భార్య గురించి, సతీమణి గారి గురించి, ఆవిడ గురించి కూడా పోస్ట్ పెట్టింది, అసభ్యంగా మాట్లాడింది. వాళ్ళని ఎందుకు రాజకీయాల్లో తీసుకురావాలి? వాళ్ళ మీద ఎందుకు పోస్టులు పెట్టాలి? వాళ్ళు ఈ అమ్మాయి పెట్టేదానికి మాట్లాడి నోరు తెరిస్తే పచ్చి బూతులు. ఈ అమ్మాయిని ఒక్కసారి చూస్తుంటే శ్రీరెడ్డి చెల్లెలు అనిపిస్తుంటుంది నాకు. ఈ అమ్మాయి పెట్టిన పోస్టులు కానీ, ఈ అమ్మాయి భాష కానీ శ్రీరెడ్డికి చెల్లిలా అనిపిస్తుంటుంది. అన్ని పచ్చి బూతులు మాట్లాడద్ది. లోకేష్ గారిని పప్పుగాడు అంటది, రెడ్డి బుక్ మడిసి ఆడేం పెట్టుకోమంటది. బూతి మాట్లాడింది, నేను చెప్పలేక చెప్తున్నా. రెడ్డి బుక్ తీసుకొని పెట్టుకోమంటది, పప్పుగాడు అంటది, వంగని పెట్టి కొడతామంటది. ప్రతి మాట బూతి పదాలు. ఆడదైంది, ఆడది ఎవరైనా అట్లా మాట్లాడతారా? ఇది ప్రశ్నించే గొంత రజనీ అక్క. మళ్ళీ ఎగేసుకుంటూ వచ్చావు, మళ్ళీ మళ్ళీ జైల్లో పరామర్శించడానికి, ప్రశ్నించినందుకు అరెస్ట్ చేశారు అని ఎగేసుకుంటూ వచ్చింది. మళ్ళీ సిగ్గుపడాలక్క, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసినందుకు, ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నందుకు సిగ్గుపడాలి, కాస్త సిగ్గుపడాలి మనం. ఏదో జనసేనలోకి వస్తావని అంటున్నారు చాలామంది. జనసేనలోకి వస్తావా నువ్వు? సరే రా చూద్దాం, నువ్వు ఎట చేస్తావు మేము కూడా చూస్తాం జనసేనలో. నువ్వు జనసేనలో ఎట్ట జాయిన్ అవుతావు మేము కూడా చూస్తాం, నువ్వు జాయిన్ అయ్యు. అక్క ఏది పెడితే అది మాట్లాడబాక అక్క. ఈ అమ్మాయి మాట్లాడే అన్ని బూతులు, మళ్ళీ ఎగేసుకుంటూ వచ్చింది. జై హింద్.